తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్, తెలుగుదేశం పార్టీ నాయకులు కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారికి తలనీలాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి రావాలని, నారా చంద్రబాబు నాయుడు మళ్లీ ముఖ్యమంత్రి కావాలని, ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు గెలవాలని కోరుతూ కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారిని తెలుగుదేశం పార్టీ కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్ మొక్కుకున్నారు. స్వామి అనుగ్రహంతో టీడీపీ అధికారంలోకి రావడంతో ఆయన ఈరోజు నాయకులతో కలిసి కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి మొక్కులను తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో పేద, బడుగు, బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలని, రాష్ట్రంను అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడిపించాలని కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారిని కోరుకోవడం జరిగిందని, ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మోహన్ రాజ్తో పాటు నాయకులు గోవిందరాజులు, కిషోర్, మంజు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కు కావాలనేసి మేము గత మూడు నెలలుగా తలనీలాలను అర్పించేదానికోసం అర్పించినాము. ఆయన ముఖ్యమంత్రి, అదేవిధంగా జనసేన బీజేపీ కూటమితో నూట అరవై నాలుగు సీట్లు రాష్ట్రంలో అధికారం చేపట్టింది. ఆయన పేద బడుగు ప్రజలకు ఎనలేని సేవ చేసినాడు. ఆయన రుణం తీర్చుకునే దానికోసం మేము ఈరోజు కాణిపాకం వచ్చి తలనీలాలు సమర్పించి చంద్రబాబు నాయుడు పైన, అదేవిధంగా మోడీ గారి, జనసేన పవన్ కళ్యాణ్ పైన ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి ఆయన రాష్ట్రానికి పేద బడుగు బలహీన వర్గాలకి మంచి శ్రేయస్సుగా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని మేము ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని, అదేవిధంగా వరసిద్ధి వినాయక స్వామిని ప్రార్థిస్తున్నాము. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.